ఇస్నాపూర్ నుండి అయితే లైవ్ చేస్తున్నాను. నీ ముఖం నాకు నచ్చింది భాగ్యలక్ష్మి. <laughs> Thanks అండి. Thanks. హైడ్లో ఉండకుండా ప్రతి ఒక్కరైతే చాట్ చేయండి. ధరణి సిస్టర్, మీ టీ తాగారా? లక్ష్మీ సిస్టర్, మీరు టీ తాగారా? ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు టీ కాఫీలు తీసుకున్నారా? ఏం చదువుకున్నారు బుజ్జి? నేను ఇంటర్ చదువుకున్నానండి. లేదక్క, నేను కూడా 5కే, మీరు అన్నారు కదా ఇందాక టీ తాగావా అక్క అని. 5 అయితే కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి 5, 5:30కి టీ తాగుతాను ధరణి. మేడం, మీకు నా మీద కోపం వచ్చింది మేడం. ఎందుకు? సేమ్ పించక్క. అదే ఎండగా ఉంది కదా, ఈ టైంలో తాగామనుకో ఇంకా వేడి చేస్తుంది కదా సిస్టర్, అందుకనే. ఓకే సిస్టర్, మొత్తం మీకు 7 లైక్ ఇచ్చా. Thank you, thank you. నేనైతే ప్రతి ఒక్కరికైతే చెప్తున్నాను, శంకర్ యాదవ్ గారి ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధరణి సిస్టర్ కలెక్షన్స్ అయితే తనది సిస్టర్ది కూడా ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల మా ఛానల్లో ఇంకా మరింత ముందుకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. చిన్న చిన్న ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు thanks అండి sister and brother. 40 likes వచ్చాయి. ప్లీజ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరైతే హైడ్లో ఉండకుండా చాట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్నయ్య, మీరు తిన్న, సారీ, మధ్యాహ్నం లంచ్ అయిపోయిందా? టీ తాగేశారా? నా డౌట్ అండి, మీ చెవులు మీకు ఏం తినేసా అమ్మా, thank you. Okay, channel వల్ల. ఓకే, హాయ్ సిస్టర్, తిన్నారా? తిన్నానండి, తిన్నాను. టీ తాగారా? టీ టైం అయితే మేమైతే 5, 5:30కి అయితే తాగుతాము. ధరణి సిస్టర్ కూడా అదే టైం, సేమ్ పించ్ అక్క అనేసి అయితే పెట్టింది. బ్రదర్ బాలు గారు, మీరు మధ్యాహ్నం లంచ్ చేశారా?
శంకర్ యాదవ్ బ్రదర్, ఏంటి కర్రీ ఈరోజు? ఫ్రైడే స్పెషల్ ఏంటి? అమ్మ నన్ను మీ దగ్గరికి వచ్చేస్తా అమ్మ. ఓకే, నా డౌట్ క్లియర్ చేయండి. ఏంటి? ప్రతి ఒక్కరైతే 10 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ ధరణి సిస్టర్. ఛానల్ వల్ల డబ్బులు వస్తాయా? వస్తాయి అంటే వస్తాయి, ఎందుకు రావు? కాకపోతే ప్రతి ఒక్క అంటే అందులో కూడా టార్గెట్ని రీచ్ అవ్వాలి. టార్గెట్ ఉంది. టార్గెట్ అంటే 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 వాచ్ టైం రావాలి, 30 lakhs 30 million views రావాలి. ఊరికే ఏం రావు మేడం. కోపం వచ్చింది వచ్చితే ఓకే. హాయ్ బాలు అన్నయ్య, గుడ్ ఈవినింగ్. తిన్నారా? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. లైవ్లో నువ్వు ఎక్కడికి వెళ్ళావు? లైవ్ పెట్టు. సిస్టర్ అయితే బాలు గారు సిస్టర్ అయితే 6కి లైవ్ పెడుతుందంట చెప్పింది. ఓకేనా? హాయ్ హాయ్ అండి. హాయ్ ఇరుగారు, హాయ్ అండి. Welcome to live. అలా అయితే నేను స్టార్ట్ చేస్తా. చేయండి, ఎవరి కష్టం వాళ్ళు. ఈవినింగ్ లైవ్ పెడతా అక్క. ఓకే మా భాగ్య గారు గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ దేవ గారు, గుడ్ ఈవినింగ్ అండి.